సందె పొద్దుల కాడ సంపంగిన బింది అందగత్తెను చూడ జాబిల్లి వచ్చింది.
పెద్దలు చిన్నలు మళ్ళీ మీ ముందుకు వస్తామండి. ఈరోజు అయితే అండి ఒంటి గంటకు లేసామండి. టూ ఏఎం క్యాంపింగ్ స్టార్ట్ చేద్దామని బయలుదేరామండి. మొత్తం అయితే అండి టైం వచ్చి రెండు పదిహేను నిమిషాలు అవుతుందండి. ఈరోజు తెల్లవారుదాకా క్యాంపింగ్ చేసుకొని ప్రశాంతమైన వాతావరణంలో పక్షులు కిలకిలలాడుతూ తెల్లవారేటప్పుడు ఇప్పుడు మధ్యలో ఏమన్నా చేసుకొని తిందామండి. ఓయ్ పెద్దోళ్ళు చిన్నలు, ఈ రోజైతే మనం క్యాంపింగ్ రెండు గంటలు స్టార్ట్ చేసామండి. రెండు గంటలకు బయలుదేరామండి. పగలైతే మనకి ఈజీనండి దారి, కానీ నైట్ టైం కాబట్టి కొంచెం చాలా జాగ్రత్తగా చూసుకుని వెళ్ళాలి. ఇక్కడ కొంచెం ఎప్పుడు ఇబ్బందినండి, రాళ్ళు అడ్డుగా ఉంటాయి. చూడండి దారి చాలా సీదరగా ఉంటుంది. ఈ దారిని ఎప్పుడు మనం రాలేదండి నైట్ టైము, ఇప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది. మేము ఎక్కేసామండి ఈ గట్టు. ఇక్కడ నుంచి బంద బంద ఇంకా మొత్తం అయితే ఆ బందల నుంచి బయటకైతే వస్తామండి. ఆహా ఓహో, చల్ల గాలి వస్తుందండి. ఇక్కడ మనకి పోలవరం ప్రాజెక్ట్ ఉంటుంది. కాలువ అయితే దాటుతున్నామండి.
ముందుగా అయితే మనం టెంట్ అయితే వేసుకుందామండి. మొత్తం అయితే టెంట్ అయితే వేసుకున్నామండి. ఇప్పుడు మనం తినడానికి ఏమైనా చేసుకుందాం చెప్పకండి. బ్రెడ్ అయితే తెచ్చుకున్నామండి, ఒక బటర్ అది తెచ్చుకున్నాము. అలాగా చిన్న గ్యాస్ పొయ్యి మీద పెట్టుకొని బటర్ బాగుకొని కాల్చుకుని తిందామండి. ఈరోజు ఈ camping చేయడానికి కారణం ఏంటంటే, ఎప్పుడు ఎర్లీగా బయలుదేరి camping స్టార్ట్ చేసే కానీ చీకట్లో వెళ్ళి అసలు మనకు తెలియని ప్లేస్లు కొన్ని ఉంటాయి కదా, అందులోకి వెళ్ళి camping చేస్తే ఎలా ఉంటుందని ఈ రెండు గంటలకు వెళ్తే బయలుదేరామండి. ఎందుకంటే అండి తెల్లవారు తెల్లవారితే చల్లగా వాతావరణంతో ప్రశాంతంగా ఉంటుందండి. ఈ camping అయితే స్టార్ట్ చేసామండి. ఇంటి దగ్గర ఏదండి కాలకృత్యాలే చూసుకొని బ్రష్ అది చేసుకుని వస్తామండి. ఇక మనం తినేసినా పర్లేదండి, బ్రష్ చేసాం కాబట్టి. సామాన్లు అయితే తీసుకుని బయటనే అయితే పెట్టుకుందామండి. పెద్దలు చిన్నలు ఇదండి బ్రెడ్ అయితే తెచ్చుకున్నాం, బటర్ అయితే తెచ్చుకున్నాం. క్లైమేట్ అయితే సూపర్ అయితే ఉందండి, మామూలుగా లేదు. ఇలాంటి తెల్లవారుజామున camping వేస్తే మనం చాలా బాగుంటుందండి. యాక్చువల్గా మనం నైట్ టైం camping వేస్తే తెల్లవారుజామున పడుకుని పోతాం. తెల్లవారుజామున తెలుగుగా ఉండి ఈ రెండు నుంచి తెల్లవారు ఆరు వరకు camping చేస్తే ఇంకా బాగుంటుందండి.
బ్రెడ్కి అయితే అలా బటర్ రాసుకొని అందు మీద హీట్ చేసుకుని తిందామండి, బాగుంటుంది. బాగుందండి. బటర్ రాసుకొని అట్ల రేకు మీద కాల్చుకొని తింటేనే. ఇప్పుడైతే అండి మన దగ్గర ఒక ఐటెం ఉందండి, అది కూడా తిందాం. ఇదిగోండి, ఇది ఆర్గానిక్ మామిడి తాండ్ర అంటండి. ఈరోజు అలా బయటకు వెళ్తుంటే ఆర్గానిక్ మామిడి తాండ్ర అమ్ముతుంటే తీసుకున్నానండి. ఇది అర కేజీ అయితే నూట ముప్పై రూపాయలు తీసుకున్నారండి. మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. అలా లేయర్లో వస్తుందండి, బాగుంది. వాతావరణం అయితే చాలా సూపర్గా ఉందండి, చల్లగా ఉంది బయటన. కొంచెం మన హైట్లో ఉన్నాం. అలాగే మనం ఒక మంచి ఆర్గానిక్ టీ అయితే పెట్టుకుని తాగుదామండి. ఇంకా టైం ఉంది. టైం అయితే మూడు పదమూడు నిమిషాలు అవుతుందండి. ఒకసారి చూడండి, చల్ల గాలి వేస్తుందండి. వర్షం అయితే పడేలా లేదు కానీ చల్లగా అయితే గాలి వేస్తుందండి. నాకు చిన్నప్పుడు అండి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్కి చదువుకోవడానికి మా ఫ్రెండ్ దగ్గర వాడి దగ్గర పడుకునేవాడిని. వాళ్ళ ఇంటి దగ్గర పడుకుంటే, ఒరే మన ఇద్దరం చదువుకోవచ్చు లేచి నేను మూడు గంటలు లెగ్గొడతాను అని చెప్పేవాడండి. అయితే లెగ్గొడతాడు కదా అని నేను చూస్తూ ఉండేవానండి. ఆడు ఏం చేసేవాడండి, మూడు గంటలు లేచి చదివేసుకునేవాడండి. నన్ను ఐదున్నర ఆరు గంటలు లెగ్గొట్టేవాడండి. చూడండి ఎంత సీట్ చేసేవాడు. సీట్ చేస్తే సీట్ చేయండి, మనకు వచ్చింది మనకు వస్తే ఆడికి వచ్చింది ఆడికి వస్తుంది. అవన్నీ స్వీట్ మెమరీస్ అండి. జస్ట్ ఏదో మీతో చెప్పుకుందామని.
సందె పొద్దుల కాడ సంపంగిన బింది అందగత్తెను చూడ జాబిల్లి వచ్చింది.
పెద్దలు చిన్నలు మన గురువు గారు సాంగ్ వేసుకొని చల్లని వాతావరణంలో ఇలా రెస్ట్ తీసుకుంటే సూపర్ ఉందండి తెల్లవారుజామునే. అబ్బబ్బా, మీరు ఎవరైనా ఇలాంటి ఎంజాయ్ చేసి ఉంటే ఎప్పుడైనా కామెంట్ చేయండి, మర్చిపోకండి. మనమైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాం. అప్పుడప్పుడు పీస్ ఆఫ్ మైండ్తో ప్రశాంతమైన వాతావరణంలో ఎంజాయ్ చేయాలండి. ఎన్ని కష్టాలున్నా ఎన్ని టెన్షన్లు ఉన్నా అప్పుడప్పుడు మాత్రం మైండ్ అయితే ఫ్రీగా ఉంచుకోవాలండి. మీరు కూడా ట్రై చేయండి. పెద్దలు చిన్నలు ఈ ప్లేస్కి రావాలంటే చాలా భయంగా ఉంటుందండి. ఎందుకంటే ఈ మా తోటకాసి సాయంత్రం ఆరైన తర్వాత ఎవ్వరు ఉండరండి. అలాంటిది ఈరోజు తెల్లవారు వచ్చామండి. నైట్ అయితే కొద్దిగా భయంగానే ఉండు, కానీ రాలేదండి. పెద్దలు చిన్నలు టైం అయితే నాలుగు గంటల ఐదు నిమిషాలు అవుతుందండి. మెల్లిగా తెల్లారిన తర్వాత ఆర్గానిక్ తాటి బెల్లం టీ అయితే పెట్టుకుని తాగుదామండి. మెల్లిగా తెల్లారుతుందండి, చూద్దాం. అందాక ఈ టెంట్లో అయితే అలా పడుకున్నామండి. చల్లగా వాతావరణం ఉంది, చల్లగా పడుకున్నాం. పెద్దలు చిన్నలు టైం అయితే ఐదు ఇరవై ఆరు నిమిషాలు అవుతుందండి. ఒకసారి చూడండి, ఇరవై నిమిషాలు అవుతుందండి. ఇప్పుడైతే మనం మంచిగా తాటి బెల్లం టీ అయితే పెట్టుకుందామండి. అన్నీ రెడీ చేస్తున్నామండి. ఓకే ఓకే, ముందుగా అయితే మనం స్టవ్ వెలిగించుకొని పాలు అయితే మరగబెడదామండి. ఇదిగోండి ఆర్గానిక్ తాటి బెల్లం. దీంతో అయితే మంచిగా టీ పెట్టుకుని తాగుదామండి. బెల్లాన్ని అయితే మంచిగా కోరుకుందామండి. పాలు అయితే అలా మరుగేయండి. ఇప్పుడైతే టీ పొడి వేద్దాం.
ఈ మరిగి టీలో తాటి బెల్లం అయితే వేసుకుందామండి. ఓయ్. అలాగే దంచిన అల్లం ముక్క, కొంచెం యాలకుల పౌడర్ కూడా వేద్దామండి. ఇప్పుడు కొంచెం మంట ఎడితే ఫుల్గానే మరుగుతుందండి. అబ్బబ్బబ్బా, టీ ఇలా పొంగుతూ ఉంటుంటే అండి భలే గొప్పగా ఉంటుందండి. టీ అయితే సూపర్గా మరిగిందండి. ఇప్పుడైతే మనం పెద్దలు చిన్నలు ఇదిగోండి టీయా రెడీ అయిపోయింది. అబ్బబ్బబ్బా, సూపర్ ఉందండి. తాటి బెల్లం అంటే తాటి బెల్లమేనండి ఓయ్. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణంలో హాయిగా ఉదయాన్నే మంచి గాలిని పీల్చుకుంటే మనకి ఎంతో మంచిదండి, ఆరోగ్యంగా ఉంటామండి. ఎప్పుడైనా ఖాళీ దొరికితే మీరు కూడా ఈ ప్రశాంతమైన వాతావరణం అయితే అలవాటు చేసుకోండి. అందరూ ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉంటారు, కానీ ఏదో ఒక్కసారైనా సరే మనం ఫ్రీగా ఉన్నప్పుడు కొంచెం పీస్ ఆఫ్ మైండ్ ఉంటుందండి. పెద్దలు చిన్నలు మొత్తం అయితే మనం టూ ఏఎం camping వీడియో అయితే కంప్లీట్ చేసుకున్నామండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాం.